విలేజ్ బ్యాక్గ్రౌండే అయినా కానీ తన వాయిస్తో, తన మంచి పాటతో సోషల్ మీడియాలో వైరల్ అయింది. చాలామంది కూడా తన వాయిస్కి ఫిదా అయ్యారు. అందుకే తనని చాలామంది అప్రిషియేట్ చేస్తూ, తనని సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ఆమె కార్తిక. ఇప్పుడు మనం ప్రజెంట్ ఖమ్మం జిల్లా కారేపల్లి మండలం భాగ్యనగర్ తండాలో ఉన్నాము. హాయ్ కార్తిక, మీరు బాగున్నారా అడిగే కంటే ముందు మీ వాయిస్ బాగుందా అని అడుగుతున్నాను.
హాయ్ సార్.
బాగుందా మీ వాయిస్?
బాగుందండి, చాలా బాగుంది.
ఎందుకంటే మీ వాయిస్కి చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు.
Thank you sir.
మీరు పాడిన పాట సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది. అండ్ చాలామంది షేరింగ్స్, టోటల్గా అసలు ఏంటి బీభత్సం అనిపించింది. ఇంత బాగుంది మీ వాయిస్, ఎలా అనిపిస్తుంది?
thank you sir. చాలా సంతోషంగా ఉంది సార్. ఇంకా ఇలానే చాలా మంది దాకా నాకు ఫ్యాన్స్ ఉండాలి. నేను చాలా బాగా పాడాలి అని కోరుకుంటున్నాను సార్.
మీరు పాడిన పాట ఉంది కదా, అది సోషల్ మీడియాలో చాలా వైరల్ అయింది.
హ్మ్.